హాయ్ అండి, Sri laxmi realestate స్వాగతం. ఈ వీడియోలో మీరు khammam నగరంలో వరంగల్ క్రాస్ రోడ్ దగ్గరలో ఉన్నటువంటి మారుతి నగర్లో ఒక ఇండియాలో సేల్కి వచ్చిందండి. ఇది north west corner house. North వచ్చేసి 30 అడుగుల రోడ్ ఉంటుంది. అలాగే వెస్ట్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుందండి. హౌస్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చి చాలా బాగుంటుందండి. చాలా డెవలప్డ్ ఏరియా. మనకి వరంగల్ క్రాస్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి హౌస్ వచ్చేసి. ఇది west and north face corner house అండి. ఈ హౌస్ వచ్చి ఫేసింగ్ వచ్చేసి north facing ఉంటుంది. ఇది కింద చూస్తుంది మీరు సెల్లార్ అండి. సెల్లార్లో ఒక వాష్రూమ్ కూడా ఇచ్చారు. ఇది 100 sqyds లో కన్స్ట్రక్షన్ చేశారండి హౌస్ వచ్చేసి. మెట్లకు వచ్చేసి మార్బుల్స్ ఇచ్చారండి. అలాగే స్టెయిన్లెస్ స్టీల్ రైలింగ్ కూడా ఇచ్చారు. ఫ్రంట్ డోర్ వచ్చేసి టేక్ వుడ్, అలాగే మనకి విండో కూడా టేక్ వుడ్తో ఇచ్చారు. ముందు వచ్చేసి సిట్అవుట్ ఏరియా కూడా ఉందండి. మనకి ఉత్తరం వైపు వచ్చేసి 2.5 ఫీట్ మనకి గల్లీ కూడా ఇచ్చారండి. ఈ హౌస్కి లోన్ కూడా వస్తుందండి. మీకు లోన్ కావాలంటే మేము లోన్ కూడా అరేంజ్ చేసి ఇస్తాము. ఈ హౌస్ వచ్చేసి కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఫ్లాట్ సైజ్ వచ్చేసి 100 sqyds అండి. మనకి ఫ్లాట్ యొక్క విడ్త్ వచ్చేసి 20 ఫీట్స్ ఉంటుంది. అలాగే ఫ్లాట్ లెంత్ వచ్చేసి 45 ఫీట్స్ ఉంటుందండి. మీరు చూసింది హాల్ అండి. హాల్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఈ హౌస్ వచ్చేసి రెడీ టు మూవ్ స్టేజ్లో ఉందండి. 100% వర్క్ కంప్లీట్ అయింది. వాల్ కేర్ అండ్ సీలింగ్ అన్ని రెడీ ఉండేయండి. మీరు చూసిన చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఒక అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే ఇది మీరు చూసింది ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. వాల్ కేర్ అండ్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి హౌస్కి వచ్చేసి. దీనికి కూడా ఒక మాస్టర్ బెడ్రూమ్ కూడా ఒక అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఇది వెస్ట్రన్ టైప్లో ఉందండి. ఈ హౌస్ వచ్చేసి టోటల్గా 950 SFTలో కన్స్ట్రక్షన్ చేశారండి. 950 SFTలో కన్స్ట్రక్షన్ చేశారు. khammam నగర్లో ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మన నెంబర్కి కాల్ చేయండి అండి. మన నెంబర్ డిస్క్రిప్షన్ ఇస్తాము. మీరు కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉందండి. అలాగే దీనికి వెనక వైపు ఒక వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఈ బిల్డర్ వచ్చేసి దీని హౌస్ ప్రైస్ వచ్చేసి 55 lakhs చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇల్లు నచ్చితే మాట్లాడుకోవచ్చు అండి. Thank you for watching.